హలో,
మైపాల్ యాదవా?
ఎవరండి?
మైపాల్ యాదవ్ గారు,
చెప్పండి.
మీ యాదవ్లను ఎమ్మెల్యే గెలిపించుకుంటే తప్పులేదు, కృషి అయ్యి గట్టి ప్రయత్నం చేయి. యాదవ్లను ఎమ్మెల్యే గెలిపించుకుని అందరిని ఒకటి చేసి ఒక టికెట్ ఇప్పించి కృషి అయ్యి తప్పేం లేదు, మంచి పద్ధతే.
అసలు మీరు ఎవరు? మీ పేరేం పేరు? మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తారు?
అయ్యో నా పేరు నేను ఇక్కడ కరీంనగర్ జిల్లా నుంచి చేస్తున్నాను. యాదవ్లు టికెట్ ఇప్పించాల్సిందే, వాళ్ళకి ఇవ్వాల్సిందే, అవకాశం ఇవ్వాల్సిందే, మంత్రి పదవి కూడా ఇవ్వాల్సిందే, ఇవన్నీ వాస్తవాలే, అదేం తప్పులేదు. వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళ కృషి బాగానే ఉంది.
ఏం మీ పేరు మీ పేరు మీ పేరేం పేరు?
కానీ నువ్వు వెలమ దొరలు బిల్మ దొరలు అని తిట్టకు, వెలమ కులాన్ని తిట్టకు, వ్యక్తులను తిట్టు. కేసీఆర్ను తిట్టవా, వాళ్ళని ఏమంటావు, వాళ్ళని విమర్శ పద్ధతిగా విమర్శ చేయి, మాకేం అభ్యంతరం లేదు. కులం తిడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు కులాన్ని మాట్లాడితే నీకు హక్కు లేదు. మీ యాదవ్ కులాన్ని తిడితే ఊరుకుంటావా? ఏ కులాన్ని తిడితే ఎవరు ఊరుకోరు. కులం పేరు ప్రస్తావిస్తే మాత్రం మంచిగా ఉండదు, ఒకటే చెప్తున్నాను. కులం పేరు నువ్వు తీయద్దు, అర్థమైందా? నా ఫోన్ రికార్డ్ చేసుకో, నో ప్రాబ్లం, నా ఫోన్ రికార్డ్ చేసుకో.
మీ పే మీ మీ పేరేం పేరు అన్న? మీ పేరేం పేరు?
నా నేను ఎల్మ ఎల్మో నేను ఎల్మ ఎల్మ కులం కులస్తుని.
ఎవరన్నా
నా పేరు నా పేరు అయితే ఎవడో రావు, నా పేరు నీకు ఎందుకు అవన్నీ? నువ్వు ఎల్మ కులం పేరు చేయకు, నువ్వు ఏమన్నా విమర్శ చేసుకోరు. విమర్శలు చేసే హక్కు ఎక్స్ట్రా చేయకుర్రి, బాగా తెలివితేటలు అనుకోకుర్రి. మీరు కులాన్ని తిట్టే హక్కు నీకు కాదు, నీ తాతకు లేదు.
అరే మీ పే
నువ్వు నువ్వు విమర్శించుకో, నువ్వు విమర్శించుకో, ఏమైనా విమర్శలు చేయి పద్ధతిగా, పద్ధతిగా.
కాదు కాదు అందులో ఎవరు కాదు అరే మీ పేరేం పేరు చెప్పండి ఫస్ట్.
అది కూడా కులం ప్రస్తావన ఇస్తే మర్యాద దక్కదని చెప్తున్నా. కులం ఏం తక్కువ లేదు, మన ఏకే మోతాదు లేదు మేము. కులం ఏం కులం నా పేరు నీకు అవసరం లేదు, నీకు ఎందుకు? నేను ఎల్మ నేను చెప్పినా కదా, నా కులం వెల్మ కులం అని చెప్పినా, నీకు ఎందుకు అవన్నీ అవసరం లేవు భయ్ నీకు.
ఆ పేరు ఇప్పుడు నేను కాదు కాదు విన వినండి వినండి మిమ్మల్ని.
నేను చెప్పేది నువ్వు నా జవాబు, నేను నేను చెప్పేవాడికి జవాబు. నాకు పేరు సంగతి పక్క పెట్టి చెప్తా, నీకు పేరు చెప్తా, నా పేరు సంగతి పక్క పెట్టు. మొదలు కులాన్ని తిట్టే హక్కు నీకు లేదు.
ఏమని తిట్టరు?
నీకు ఎవ్వడం నీ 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 నీది ఎవరు తినలేదు, ఏ కులం నిందలే, ఎవరు కష్టం వాడేసుకుని బతుకుతాడు.
ఏమ ఏం ఏమ ఏమని తింటారు? ఏమని తిట్టరు?
కులం పేరు ఎక్కువ మాట్లాడితే మంచి, కులం పేరు నువ్వు తీస్తే మర్యాద దక్కదు. కులం పేరు తీయకు, నువ్వు విమర్శ చేసుకో, రాజకీయ విమర్శలు ఎన్నైనా చేసుకో.
అరే ఏమని తిట్టరు? ఏమని తిట్టరు?
ఏ వెల్మ కులం బిల్మ కులం అంటే ఎల్మ కులం నీకు జీతం ఉందనుకున్నా, ఎల్మ కులం నీకు ఏమన్నా నీకు ఏమన్నా అదనుకుంటున్నావా? ఎల్మ కులం కులాన్ని తిట్టే హక్కు నీకు ఎక్కడ? ఎల్మ దొర బొంగు దొర ఏం దొర ఓడి నీకు ఓడి దొర అని ఓడి చెప్పింది నీకు?
ఏ
ఏం మాట్లాడుతూ తిట్టు, విమర్శ రాజకీయ విమర్శలు చేయి, రాజకీయ విమర్శలు చేయి, బాగా చేయి, వద్దని ఇవ్వడంటలేడు.
నీకు కాదు కాదు నీకే
వ్యక్తులను చేయి, వ్యక్తులు తప్పు చేస్తే వాళ్ళు విమర్శించండి, నో ప్రాబ్లం.
అరే నిన్ను కులాన్ని కులాన్ని ఎవడు తిట్టిండు అంటున్నా.
ఎవరికి హక్కు లేక కాదు, నేను హక్కు లేదు. నువ్వు కులాన్నే కులం వెల్మ దొర బిల్మ దొర నీ పిచ్చి పిచ్చి వంకర వంకర మాట్లాడు, ఏదో పెద్ద ఎల్మ దొర అంటే ఏదో దుర్మార్గుడు సమాజానికి అంటే ఎక్స్పోజ్ చేసుడు, ఆ చిల్లర మాటలు మాకు తెలియదు, అన్నింటినీ టెక్నిక్ నాకు తెలియదా? అటువంటి పిచ్చకుండా టెక్నిక్లు ఉపయోగించకు నువ్వు. థర్డ్ క్లాసు చాలా బాగా మేధావి అనుకుంటున్నావు నువ్వు.
మరి పిచ్చకు కాదు కాదు ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు
ఏం లేదు, డప్పులు కొట్టుకుంటా గిదే ఎవరికి అమ్ముడు పోతావు నువ్వు, డప్పులు కొట్టుకుంటా ఏ చిల్లర వేషాలు వేస్తావు. నీ సంగతిలో నీకు జర్నలిస్టు, నీకు రెస్పెక్ట్, నీకు కథ అన్ని బక్వాస్ కదా.
విను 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 ఇప్పుడు అరే విను వినన్నా
చాలు పడిపోండి. కులం చాలు, కులం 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 మాట్లాడుతావు, కులం మాట్లాడకావులే, కులం మాట్లాడితే మర్యాద చాలు పడే.
విన విన వినన్నా వినండి.
ఏంది నీతో మాట వినేది ఏంది నీకు? కులం మాట్లాడక మనం ఏమైనా విమర్శ చేసుకో.
ఇప్పుడు మీరు కాదు కాదు ఇప్పుడు మీరు మధ్యలో పిచ్చకుంట్ల అన్నారు. మరి పిచ్చకుంట్ల కులాన్ని నువ్వు తక్కువ చేసినట్టే కదా.
నాకు అటువంటి కులం నాకు అటువంటి కులం ఉంటుందా నాకు తెలియదు.
నీకు తెలియదు, ఎందుకు తెలియదు నీకు?
అంటే అందులో రాజకీయం చేస్తావా, అందులో రాజకీయం చేస్తావా ఇప్పుడు?
నీకు ఎందుకు తెలియదు?
ఇదే ఇదేనా నీ బక్వాస్ దేశమంతా అల్లు అల్లు రాజకీయం
నువ్వు ఎందుకు తెలియదు. నువ్వు పి నువ్వు పిచ్చకుంట్లని ఎందుకు అన్నావు అంటున్నా.
అటువంటి ఎక్కువ మాట్లాడకు. అటువంటి కులం ఉంటుందో నాకు తెలియదు.
నువ్వు ఈ అహంకారం తగ్గించుకో, దురహంకారం తగ్గించుకో అంటున్నా.
అటువంటి కులం ఉందా? అటు దురహంకారం కాదు.
ఇదే దురహంకారం,
నీ ఈ ఈ లుచ్చా రాజకీయాలు బంద్ చేయరు. ఈ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు బంద్ చేయరు.
ఈ ఈ ఈ దురహంకారం తగ్గించుకో.
దురహంకారం లేదు నాకు. నీకు బల్క్ ఎక్కువ మాట్లాడుతున్నారు మా మీద.
నీ పేరు చెప్పు.
దుర ఏ పో
నీ ఈ అహంకారం, ఈ అహంకారమే, ఈ అహంకారమే. నువ్వు పిచ్చకుంట్లని ఎట్లా అన్నావు?
ఇచ్చకుంటున్నా కులం ఉంటుందో నాకు తెలియదు.
ఎందుకు తెలియదు?
అటువంటి కులం ఉంటుందా?
పెద్ద నీ కులం తెలియదు, నీ వయసు ఎంత, నీ ఏజ్ ఎంత, ఇది ప్రపంచం అంతా తెలుసు, నీకు ఎట్లా తెలియదు?
ఫోన్ పెట్టేయి, నువ్వు ఫోన్ పెట్టేయి, ఎక్కువ తక్కువ మాట్లాడకు.
నువ్వు ప్రపంచం అంతా తెలుసు, నీకు ఎట్లా తెలియదు అంటున్నా.
నువ్వు ఏమన్నా రాజకీయ విమర్శలు చేసుకో, ఎవరినైనా విమర్శ మాట్లాడి నన్ను మాట్లాడి.
నీ పేరేం పేరు? నువ్వేం చదువుకున్నావు? నువ్వు చదువుకున్నా చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
నువ్వు ఏమన్నా నీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు బంద్ చేయి. నీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు బంద్ చేయి.
బ్లా
బ్లాక్ మెయిలింగ్ చేస్తే కరెక్ట్ కాదు అది.
మీరు బ్లాక్మెయిల్ చేస్తారు, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నువ్వు నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
బ్లాక్ మెయిలింగ్ చిల్లర చిల్లర బ్లాక్ మెయిలింగ్ బంద్ చేయి. కులాలను తిట్టకు నువ్వు.
నే నేరే నే కాదు కాదు,
రాజకీయం చేయి, జర్నలిజం చేయి. నువ్వు బ్లాక్ మెయిలింగ్ బంద్ చేసుకో, జర్నలిజం చేయి, కరెక్ట్ జర్నలిజం చేయి, బ్లాక్ మెయిలింగ్ బంద్ చేసుకో.
నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
నువ్వేందో నువ్వేందో నీ క్యారెక్టర్ ఏందో అందరికి తెలుసు. నువ్వు కులం కులాలని కులాలను తిట్టకు.
నీ క్యారెక్టర్ నాకు తెలియదా?
నేను నీకు చెప్పేది ఒకటే, కులాలను తిట్టకు, ఏ కులాలను తిట్టకు.
నీ క్యారెక్టర్ తెలియదా? నువ్వు ఏ కులాన్ని నేను తిట్టలే, నువ్వు పిచ్చకున్న కులాన్ని తిట్టినావు.
జర్నలిజం చేసుకో, నువ్వు కులాలను తిట్టినావు, కులాలను తిట్టినావు కాబట్టి నేను మాట్లాడుతున్నా అంతే.
నువ్వు నువ్వు పిచ్చి ఏ ఏమైంది ఏమైంది తిట్టిరు?
ఎక్కువ నాకు వేరే నాకు ఇంటెన్షన్ లేదు. ఓన్లీ కులాలను తిట్టున్నావు.
ఏమని తిట్టిరు?
ఫోన్ పెట్టే బంద్ చేయి. నువ్వు ఎక్కడ నీకు ఆర్గ్యుమెంట్ అవసరం లేదు, బంద్ చేయ.
ఏమని తిట్టిరు? ఏమని తిట్టిరు?